Hello friends, welcome to ELIP property. Friends, మన కూకట్పల్లి లొకేషన్కి నియర్ బైగా ఉన్న గాజులరామారం దగ్గర మెయిన్ ఒక సెమీ కమర్షియల్ రోడ్కి కనెక్టెడ్గా బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక G+3 independent house property అనేది మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది మనకు Vokshith Enclave, మనకు ఎగ్జాక్ట్గా Tatva global school land mark దగ్గర ఈ ప్రాపర్టీ అనేది బ్రాండ్ న్యూగా G+3 floors GHMC అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారు. 200 sq yards land ఏరియాలో మన గ్రౌండ్ లెవెల్లో ఒక కమర్షియల్ షటర్, వాచ్మెన్కి సంబంధించిన రూమ్, 4 car parking and మిగిలిన ఫస్ట్ సెకండ్ ఫ్లోర్లో 3 BHK portions and మనకి థర్డ్ ఫ్లోర్లో ఒక Penthouse అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. ప్రజెంట్ మనకి property condition, floor plan and total ప్రాపర్టీకి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ అంతా మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తాను. ఎవరైతే గాజులరామారం కూకట్పల్లికి నియర్ బైగా ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్నారో, రెంటల్ ఇన్కమ్ వచ్చే విధంగా లేదా రెసిడెన్షియల్గా స్టే చేసే విధంగా ఇండిపెండెంట్ హౌస్ ప్రాపర్టీ, వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఇది కమర్షియల్గా మనకు 40 ఫీట్ రోడ్కి కనెక్టివిటీ ఉంటుందండి. ప్రాపర్టీ వచ్చేసి ఈ లేఅవుట్కి మనకు మెయిన్ రోడ్ కనెక్టివిటీ అనేది ఈ ప్రాపర్టీ గుండానే వెళ్తుంది. అందువల్ల మనకు కమర్షియల్గా ఒక షటర్ అనేది ఇందులో ప్రొవైడ్ చేశారు. ఇది కమర్షియల్ స్పేస్కి బ్యాక్ సైడ్ నుంచి ఎంట్రీ అండి. ఫ్రంట్ సైడ్ అనేది మనకు షటర్ స్పేస్ అనేది ఇచ్చారు. అప్రోచ్ రోడ్ కూడా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేశాను. అండ్ మనకు మిగిలిన స్పేస్ అంతా కార్ పార్కింగ్ స్పేస్ అండి వీళ్ళు ప్రొవైడ్ చేసింది. అండ్ సర్వెంట్ రూము లేదా వాచ్మెన్కి సంబంధించిన రూమ్ అనేది గ్రౌండ్ లెవెల్లో మనకు ఒక సింగిల్ రూమ్ ప్లస్ కిచెన్ లాగా ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. వాష్రూమ్ అయితే మనకు అవుట్ సైడ్ ప్రొవైడ్ చేశారండి, కామన్గా ఇచ్చారు. అండ్ థర్డ్ ఫ్లోర్ వరకు మనకు ఎలివేటర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేశారండి. మున్సిపల్ వాటర్ కనెక్షను అండ్ ఇండివిజువల్గా మనకు బోర్ వాటర్ ఫెసిలిటీ రెండు అవైలబుల్ ఉన్నాయి. స్టేర్స్ కింద మనకు వాష్ ఏరియా ప్రొవైడ్ చేశారు. చూడండి, మనకి ఎలివేటర్ ఫెసిలిటీ లేదా లిఫ్ట్ ఫెసిలిటీ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. దాని పక్కనే మనకు వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిన పార్కింగ్ స్పేస్, కమర్షియల్ సెంటర్, వాచ్మెన్కి సంబంధించిన రూము, మొత్తం ఫెసిలిటీస్ అంతా కవర్ చేశాను. నెక్స్ట్ మీకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో 3 BHK portion అనేది కవర్ చేస్తాను. ఫ్లోర్ ప్లాన్ వచ్చేసి వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టోటల్ హౌస్ యొక్క ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి. బట్ ఇందులో మనకు మెయిన్ ఎంట్రన్స్ డోర్స్ వచ్చేసి ఈస్ట్ సైడ్ ప్రొవైడ్ చేశారు.
అండ్ ఫస్ట్ సెకండ్ ఫ్లోర్లో సేమ్ ఫ్లోర్ ప్లాన్ అండి. అండ్ వల్ల మీకు ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాను మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇదే మనకు సెకండ్ ఫ్లోర్లో కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. కంప్లీట్గా మనకు మొత్తం పోర్షన్ అంతా ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. ప్రజెంట్ మనకు ప్రాపర్టీ వచ్చేసి రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉంది. రెంటల్ ఇన్కమ్ జనరేట్ చేస్తూ రెసిడెన్షియల్గా స్టే చేసే విధంగా, ఇన్ కేస్ ప్రాపర్టీ మీద బ్యాంక్ లోన్ ఎవరితోటి ఎవరైతే పర్చేస్ చేస్తున్నారో లోన్ని సపోర్ట్ చేసే విధంగా ఈఎంఐ పే చేసుకునేటట్టు, రెంటల్ ఇన్కమ్ జనరేట్ అయ్యేటట్టు, ప్రాపర్టీ కోసం ఎవరైతే సర్చ్ చేస్తున్నారో ఇండిపెండెంట్ హౌస్ దానికి సూటబుల్గా ఉండేటట్టు వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ చాలా సూటబుల్ లొకేషన్లో అండ్ సూటబుల్ ప్రాపర్టీ అండి, వాళ్ళ రిక్వైర్మెంట్ తగ్గట్టుగా. ఇది కిచెన్కి సంబంధించిన స్పేసు, వుడ్ టైల్ ఫ్లోరింగ్ అండి ఇచ్చింది డైనింగ్ స్పేస్ దగ్గర. ఈ యూటిలిటీ స్పేస్ వచ్చేసి ఇక్కడ ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు 100% ఏరియా కవర్ అవుతుందండి. ఈ 3 BHK పోర్షన్లో మనకు 2 బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్, ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ బెడ్రూమ్కి వాష్రూమ్ వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. ఇది common washroom, Indian option provide చేశారు. నెక్స్ట్ మీకు సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. ఈ సెకండ్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అండ్ అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ ప్రాపర్టీ అనేది మన క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. జిహెచ్ఎంసీ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారు. అందువల్ల ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. ఇది బెడ్రూమ్కి సంబంధించిన సిట్అవుట్ బాల్కనీ ఏరియా ఫ్లోరింగ్ అంతా మనకు వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఈ బాల్కనీ వ్యూ వచ్చేసి మెయిన్ రోడ్ ఫేసింగ్ వ్యూ అవుతుందండి. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. ఇది మాస్టర్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. సింగిల్ విండో ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్సే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్. అటాచ్డ్ వాష్రూమ్స్ అన్నీ మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. అండ్ ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో ఏదైతే 3 BHK portion ఉందో దానికి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అంతా మీకు ఇంతసేపు వీడియోలో కవర్ చేశాను. సెకండ్ ఫ్లోర్లో కూడా సిమిలర్గా ఈ విధంగానే ఉంటుందండి. అండ్ థర్డ్ ఫ్లోర్ ఏదైతే టెర్రస్ ఏరియా ఉందో ఒక 2 BHK penthouse ఉంది. ఆ పెంట్ హౌస్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కూడా మీకు వీడియో కండిషన్లో కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ ఏరియా నుంచి సెకండ్ ఫ్లోర్ ఏరియాకి వెళ్తున్నామండి స్టేర్స్ ద్వారా. కానీ మనకు గ్రౌండ్ ఫ్లోర్ నుంచి third floor even terrace area వరకు ఎలివేటర్ ఫెసిలిటీ లేదా లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది. చూడండి, ఇప్పుడు సెకండ్ ఫ్లోర్లో కూడా మనకు సేమ్ పోర్షన్ అండి. ఫ్లోర్ ప్లాను మీకు జస్ట్ నార్మల్గా కవర్ చేస్తాను.
ఫస్ట్ సెకండ్ ఫ్లోర్స్ ఏ విధంగా ఉన్నాయో జస్ట్ మీకు చూపించడానికి ట్రై చేస్తున్నాను. చూడండి, సేమ్ ఫస్ట్ ఫ్లోర్లో ఏదైతే ఫ్లోర్ ప్లాన్ ఉందో సెకండ్ ఫ్లోర్లో కూడా ఈ విధంగానే ఉంటుందండి ఫ్లోర్ ప్లాన్ అనేది. ఇప్పుడు మన సెకండ్ ఫ్లోర్ ఏరియా నుంచి థర్డ్ ఫ్లోర్కి వెళ్తున్నామండి, టెర్రస్ ఏరియాకి. చూడండి, మన సెకండ్ నుంచి థర్డ్ ఫ్లోర్కి వచ్చాము. థర్డ్ ఫ్లోర్ వరకు మనకు ఎలివేటర్ ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేశారు. ఇదంతా టెర్రస్ ఏరియా మీరు వీడియోలో చూస్తుంది. కంప్లీట్గా మనకు టాప్ ఫ్లోర్ ఏదైతే కంప్లీట్గా టాప్ టెర్రస్ వరకు వెళ్ళడానికి మనకు మెటల్ తోటి గ్రిల్స్, స్టేర్స్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది 2 BHK portion. ఇది కూడా మనకి east facing main entrance. First second ఫ్లోర్లో 3 BHK, third ఫ్లోర్లో 2 BHK portion అండి. కిచెను అండ్ ఇందులో మనకు చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చి మాస్టర్ బెడ్రూమ్కి మాత్రం అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇచ్చారండి. సెకండ్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న పోర్షన్ కూడా మనకు ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. చూడండి, మనకు first children cum guest bedroom, దీనికి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ఉంది. ఆల్మోస్ట్ మీకు 100% ఇన్ఫర్మేషన్, ఫ్లోర్ ప్లాన్ డీటెయిల్స్ అనేవి మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేశానండి. డీటెయిల్స్ పరంగా ఏమైనా మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ మనకు ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మెన్షన్ చేస్తున్నాను. మీకు ఏదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న ప్రాపర్టీ ఓనర్ నెంబర్కి కాల్ చేయండి. వాళ్ళు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. 200 sq yards అండి, G+3 floors, independent house. మనకు గ్రౌండ్ లెవెల్లో పార్కింగ్, కమర్షియల్గా షటరు, వాచ్మెన్కి సంబంధించిన రూము. ఫస్ట్ సెకండ్ ఫ్లోర్లో 3 BHK portion, third ఫ్లోర్లో 2 BHK Penthouse, ఒక స్టోర్ రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. Thank you so much.